తెలంగాణ తరహాలో ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం స్త్రీ శక్తి పథకం ప్రారంభమైంది. మంగళగిరిలోని ఉండవల్లి గుహల వద్ద ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని చంద్రబాబు ప్రారంభించారు. మహిళలకు జీరో టికెట్ ఇచ్చి వారితో కలిసి విజయవాడ టెర్మినల్ వరకు ప్రయాణించారు. మహిళలకు మహర్దశ వచ్చే వరకు అండగా ఉంటామన్న ఆయన ఉచిత బస్సు పథకంతో 2.62 కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. మహిళలకు మేలు చేసే విషయంలో వెనక్కి తగ్గేది లేదని చంద్రబాబు పునరుద్ఘాటించారు. మహిళలకు ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. స్త్రీ శక్తి పథకానికి 8,450 బస్సులు సిద్ధం చేసినట్లు చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం కల్పించినందుకు మహిళలు భారీగా తరలివచ్చి చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు.
Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express, వీటిలో ఏ బస్సు ఎక్కినా, ఎంత దూరం వెళ్ళినా, జిల్లాలు మారినా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ప్రతి మహిళ ఉద్యోగానికి, విధులకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అదనంగా డబ్బులు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది. 2,62,00,000 మంది మహిళలకి లబ్ధి చేకూరే ఏకైక కార్యక్రమం ఈ యొక్క స్త్రీ శక్తి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో ఆటో డ్రైవర్లకి ఏదైనా సమస్యలు వస్తే కేబినెట్ సబ్ కమిటీ కూడా వేసాం. అవన్నీ కూడా స్టడీ చేసి వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం.
ఇది ఉచిత ప్రయాణం మాత్రమే కాదు, ప్రతి మహిళ ఆర్థిక భద్రత, ప్రయాణ స్వేచ్ఛ, సామాజిక గౌరవం అందించే మార్గం. ఒక ఆడపడుచుతోటి మాట్లాడుతూ ఉంటే ఎంతెంత సేవ్ అవుతుందమ్మా మీకు ఈ ప్రయాణం వల్ల అంటే, విద్యార్థులకి 1500 నుంచి కొంతమందికి 2000 రూపాయలు. నిజంగా ఒక 1500 2000 రూపాయలు ఒక సగటు ఆడపడుచుకి పొదుపు చేయగలుగుతున్నాం అంటే దానికి దూరదృష్టి ముందుకు తీసుకెళ్లిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణంగా ఈ గుర్తింపు ఆయనకి రావాలి.